నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Leader Srinu. దళిత బంధు వర్సెస్ అంబేద్కర్ అభయహస్తం, చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ దాదాపుగా పన్నెండు అంశాలలో డిక్లరేషన్ చేసిండ్రు. అందులో ప్రధానమైనటువంటిది దళిత బంధు వర్సెస్ అంబేద్కర్ అభయహస్తం. ఈ స్కీమ్ గురించే మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు sixteenth August two thousand twenty one, twelfth June two thousand twenty one, nineteenth July two thousand twenty one తెలంగాణ రాష్ట్రంలో ఒక పెను సంచలనంగా మారినటువంటి ఈ ముఖ్యమైనటువంటి డేట్స్ ఇవన్నీ కూడా ఎస్సీల చుట్టే తిరుగుతున్నటువంటి రాజకీయం. దళిత బంధు కూడా దానికోసమే ఏర్పాటు చేసినటువంటి అంశం. అప్పుడు దేశం మొత్తంలో ఇది ఒక పెను సంచలనంగా ఈ స్కీమ్ గురించి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుకున్నాయి. తర్వాత వీటన్ని అసలు ఏం జరుగుతూ ఉంది, దాని దాని తర్వాత ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో, చేవెళ్ళ డిక్లరేషన్లో ఏం చెప్పిండ్రు? ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ కుడిభుజం, సొంత తమ్ముడిలాగా ఎన్నోసార్లు రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊపుగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా క్యాబినెట్ హోదా, మధ్యలో కొంత అధికారంలో ఉన్న వ్యక్తుల మధ్యలో ఈ వ్యక్తికి కొంత డిస్టర్బెన్స్ జరగడం వల్ల తృణప్రాయంగా ఎమ్మెల్యే పదవికి ఆ పార్టీకి రాజీనామా చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తే ఈటల రాజేందర్ గారు. దాని తర్వాత ఒక ముఖ్యమైనటువంటి సామాజిక వర్గంలో గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, చదువు చదువు చదువు, ఆర్థిక వృద్ధి, ఎట్లయితే ఎస్సీ ఎస్టీ పిల్లలను ముందుకు తీసుకుపోవాలి అని ఒకే ఒక్క ఆయుధం చదువు అనే ఆయుధాన్ని పట్టుకొని ముందలు తీసుకుపోయిన తీసుకొని పోయి అన్ని డిపార్ట్మెంట్లకు, అన్ని రంగాలలోకి ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలను గొప్ప స్థాయికి తీసుకొని పోయి ప్రపంచమే తన వైపు చూసేలా, గురుకులాల వైపు చూసేలా అప్పటి ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇప్పటికే ఐడియా వచ్చింటుంది, ఆయనే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. తర్వాత ఒక దేశమంతా ఒక పథకం గురించి ఆలోచన చేసేటట్లుగా ఒక కుటుంబానికి అసలే కుల వివక్షతతో కూడిన ఆర్థిక అసమానతలతో ఉన్న ఎస్సీ కుటుంబాలకు చేదోడు వహదోడుగా ఎస్సీ కార్పొరేషన్తో కొంత ఉపశమనం కలిగించే కలిగించడమే కాదు, సమాజంలో వారి జీవితాలలో శాశ్వతంగా వెలుగులు నింపే, అందరితోన సమానంగా సమాజంలో ఆత్మగౌరవంతోన దేశంలోనే దళితులు ధనిక ధనికులుగా ఉండేది ఎక్కడ అంటే తెలంగాణ అని సగర్వంగా సమాధానమిచ్చే స్థాయికి తీసుకుపోవాలని తలపించి దేశంలోనే ఒక్కటే ఒక్కసారిగా పది లక్షల రూపాయలను ఆ కుటుంబాలకు ఇచ్చి పెను సంచలనం సృష్టించినటువంటి పథకమే దళిత బంధు పథకం. దానిపైన చాలా విమర్శలు వచ్చినాయి. ఒకవే ఒకటే వర్గానికి పది లక్షల రూపాయలు ఎట్లిస్తారు అని చెప్పేసి, దాని తర్వాత కొంత ఇబ్బందికరమైనటువంటి రకరకాల పార్టీలు, రకరకాల వ్యక్తులు అసలు ఎట్లాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకుండా ఒక పది లక్షల రూపాయలు ఇవ్వడం ఏంటి అని చెప్పేసి, లేదు మాకు కూడా దళిత బంధు లాగానే మాకు గిరిజన బంధు రావాలి, లేకపోతే బీసీ బంధు రావాలి, లేకపోతే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఆ బంధు రావాలి అని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సరే, రాజకీయాలు ఎట్లున్నాయి ఏంది అనేది మనం పక్కన పెడితే, నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధు అనేది ఒక స్కీమ్ ఎట్లా తీసుకొచ్చిండ్రు అంటే, ఒక్క కుటుంబంలో కుటుంబంలో ఒకరికి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన దేశ మన తెలంగాణ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల ఎస్సీల కుటుంబాలు అంతమంది ఉన్నారు అని చెప్పిండ్రు. అయితే అది కుటుంబాల వారీగా చూసుకుంటే పదహారు లక్షలు పదిహేడు లక్షల వరకు చెప్ప చెప్పడం జరిగింది అప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. కానీ సమగ్ర కుటుంబ సర్వే ద్వారా రాష్ట్రంలో నిజంగా ఎస్సీలు ఎంత ఉన్నారు అని అంటే అరవై నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది ఉన్నారు అని చెప్పేసి, అది ఎయిటీన్ పర్సెంట్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారని చెప్పేసి, వాటిని కుటుంబాలుగా చూసుకుంటే పదిహేను వ్యక్తులకు ఈ దళిత బంధుకు ఎట్లాంటి సంబంధం ఉందంటే, ఒక కుటుంబం ఈటల రాజేందర్ కానీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ వీళ్ళందరూ కూడా, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ గురించి ఎందుకు మాట్లాడుకున్నామంటే, ఈ పథకము హుజూరాబాద్లోనే స్టార్ట్ అయింది అప్పటి ఎన్ ఉప ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అని చెప్పేసి మాట్లాడినారు. అయితే హుజూరాబాద్లోనే దాదాపుగా పద్దెనిమిది వేల మందికి ఈ ఈ పథకము అందింది. దానికి ఖర్చు పెట్టినటువంటి నిధులు కూడా దాదాపుగా పన్నెండు వందల కోట్లను ఖర్చు చేసిండ్రు. దాని తర్వాత విడతల వారీగా హుజూరాబాద్ ఎన్నికల తర్వాత ప్రతి నియోజకవర్గానికి వంద మంది చొప్పున అప్పుడు మళ్ళీ ఒక ఇరవై వేల మందిని సెలెక్ట్ చేసి, ఆ సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తులకు దాదాపుగా మూడు మూడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. మూడు వేల దాదాపు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. మిగతా వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే, ఒక్క నియోజకవర్గం నుంచి దాదాపుగా పదకొండు వందల మందిని తీసుకొని అట్లా ఒక లక్ష డెబ్బై వేల మందికి మనము అమౌంట్ డెబ్బై వేల మందిని సెలెక్ట్ చేసి దానికి దాదాపుగా పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని పెట్టుకున్నారు వాళ్ళ లక్ష్యం. ఇది ఖర్చు చేస్తే చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఏం చెప్పిండ్రు? అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ ఒక్క ఎస్సీలకే కాదు, ఎస్సీలకు ఎస్టీలకు కూడా అని చెప్పేసి మాట్లాడింది. అంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు లక్షల కోట్ల కుటుంబాలు ఉన్నటువంటి ఎస్సీలకు, అలాగే తొమ్మిది లక్షల కుటుంబాలు ఉన్నటువంటి ఎస్టీలకు ఈ మొత్తము స్కీము ఇంప్లిమెంట్ చేయాలని అనుకున్నారు. మరి డిక్లేర్ చేసేటప్పుడు, చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసేటప్పుడు ఎస్సీలకే మొత్తం నిధులను కేటాయిస్తే దాదాపుగా ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతాయి అని చెప్పేసి అంటున్నాం. మరి తొమ్మిది లక్షలు ఉన్న కుటుంబాలకు దాదాపుగా తొంభై వేల కోట్ల రూపాయలు అవుతాయి. ఈ ప్రభుత్వాలకు చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్తోన ఎస్సీలలో ఉన్నటువంటి అరవై నాలుగు లక్షల ఓట్లను అరవై నాలుగు లక్షల ఓట్లను అంటే దాదాపుగా ఇది చాలా పెద్ద, ప్రతి నియోజకవర్గంలో నలభై ఐదు నుంచి యాభై వేల ఓట్లు, అరవై వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి ఎస్సీలవి. మరి ఇంత బడ్జెట్ను ఎట్లా కేటాయిస్తారు? రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ, మల్లికార్జున ఖర్గే, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో చెప్ చెప్పారు. నేను ఏమంటున్నా అంటే ఒక పదిహేడు లక్షల కుటుంబాలకే కేటాయించడానికి ప్రతి సంవత్సరము పదిహేడు వేల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేయాలి. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఇళ్లను కలుపుకుంటుంటే దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. ఆల్రెడీ మరి వీళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏంది? ఎస్సీలకు ఎస్టీలకు ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి అన్నారు. మరి పదహారు లక్షల కుటుంబాలకు, ఇక్కడ తొమ్మిది లక్షల కుటుంబాలకు అంటే దాదాపుగా పదహారు ప్లస్ తొమ్మిది ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇవ్వాలి. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా అంబేద్కర్ అభయహస్తం స్కీమ్కి కేటాయించలేదు. దాంతోపాటు దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూడా ఒక్క రూపాయి కూడా అంబేద్కర్ అభయహస్తం స్కీమ్కి కేటాయించలేదు. మరి దాదాపుగా ఇరవై ఐదు లక్షల లక్షల కుటుంబాలకు మనం అమౌంట్ ఇవ్వాలి. అంటే ప్రతి సంవత్సరము ఒక్క ఎస్సీలనే తీసుకుంటే మూ ఐదు లక్షల అరవై ఏడు వేల కుటుంబాలకు ఇవ్వాలి. ఐదు లక్షల అరవై ఏడు వేల కుటుంబాలు ఇంటూ ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు వేసుకుంటే దాదాపుగా యాభై ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఇది సంవత్సరానికి, ఇప్పుడున్న మూడు సంవత్సరాలకే నేను చెప్పేది, మూడు సంవత్సరాలకు మూడు లక్షల కోట్ల బడ్జెట్లో కేవలము యాభై నాలుగు యాభై ఆరు యాభై ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఖచ్చితంగా ఖర్చు చేయాలి మూడు సంవత్సరాలకు. అట్లా ప్రతి సంవత్సరం యాభై ఆరు వేలు, ఈ సంవత్సరం యాభై ఆరు వేల ఏడు వందలు, నెక్స్ట్ వచ్చే యాభై ఆరు వేల ఏడు వందలు, అట్లా మూడు సంవత్సరాలు కేటాయిస్తేనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. పదిహేడు మూడు ఈ మూడు సంవత్సరాల్లో అట్లనే ఎస్టీలకు కూడా దాదాపుగా వాళ్ళకు కూడా తొమ్మిది తొంభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. అంటే మూడు సంవత్సరాలు అంటే ప్రతి సంవత్సరము ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు ఖర్చు చేయాలి. నిజంగా ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ఉంటే కేవలం ఉన్న పర్సంటేజ్ పద్దెనిమిది శాతం పర్సంటేజ్ ఎస్సీలు ఉన్నారు, పది పది శాతము ఎస్ ఎస్టీలు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలనుకుంటే ఇవ్వాల్సిందే. కానీ ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఎందుకు లేదంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. దాంతోపాటు వీళ్ళు ఏ మాత్రం కూడా కేవలం ఓట్ల రూపంలోనే ఎస్సీలను ఎస్టీలను చూసిండ్రు, కానీ వీళ్ళ జీవితాలలో మార్పు తీసుకురావాలని అయితే ఎట్లాంటిది పెట్టుకోలేదు. పది లక్షలు ఇస్తేనే దాదాపుగా రెండున్నర రెండు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. వీళ్ళు పన్నెండు లక్షలు అన్నారు, పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పేసి. మరి ఇంత బడ్జెట్ అవుతుందని తెలియదా వీళ్ళకు? డిక్లరేషన్ చేసేటప్పుడు తెలియదా? కేవలము పన్నెండు డిక్లరేషన్ ఈ ఎస్సీ ఎస్టీ చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో నేను ఒక్కటే ఒక్క అంశం గురించి చెప్తున్నా, అది దళిత బంధు. దళిత బంధు గురించి అంటే ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ గురించే. కానీ మిగతావన్నీ ఎట్లా ఉన్నాయి? మరి మిగతా పన్నెండు అంశాలలో కూడా చాలా ఉంది. వాటన్నిటిని చూస్తే చాలా పెద్ద బడ్జెట్. కేవలం ఓట్లకు మాత్రమే ఎస్సీ ఎస్టీలను వాడుకుంటున్నారు తప్పితే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా ఏ మాత్రం కూడా కనీసము ఈ వీళ్ళ కోసం ఖర్చు చేయాలనే ఆలోచన లేనే లేదు. అందుకని మిత్రులారా, కేవలము మేనిఫెస్టో చూసి మాత్రమే ఓట్లేస్తే మనం నష్టపోతాము. దాని నిజానికి ఎంత వర్క్ వర్కౌట్ అవుతుంది, ఎంత అవుతుంది, ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఈ బడ్జెట్ మీద మనం ఖచ్చితంగా మిగతా మిగతా వాటిలలో కూడా చూ చూద్దాము. అలాగే ఈ నా యొక్క ఛానల్ని మీ అందరూ సపోర్ట్ చేస్తేనే నాకు మిగతా వీడియోస్ చేసేటందుకు కొండంత బలం వస్తుందని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. Please like, comment, share. Thank you, thank you very much.